హలో హాయ్ అండి, మీరు చూస్తున్నారు కదా Ape auto 2023 model అండి, BS6 model అనమాట. సో మనం ఏం చేయాలంటే ఆటో ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో కంపల్సరీ 3 డేస్కి వన్స్ వచ్చేసి లేదా 2 డేస్కి వన్స్, అంటే మన యొక్క మెయింటెనెన్స్ని బట్టి ఎక్కువ బండి తిరుగుతుందంటే కంపల్సరీగా ఎయిర్ ఫిల్టర్ అనేది కంపల్సరీ క్లీన్ చేయాలండి. ఎందుకంటే ఫ్రెష్ ఎయిర్ అనేది ఖచ్చితంగా ఇంజిన్లోకి వెళ్ళాలన్నమాట. ఎయిర్ ఫిల్టర్ అనేది మనం కంపల్సరీగా 3 డేస్కి ఒకసారి కానీ 2 డేస్కి ఒకసారి కానీ కంపల్సరీగా మన ఎయిర్ ఫిల్టర్ కానీ క్లీన్ చేయకపోతే బండి పికప్ అనేది ఎక్కువ తగ్గుతుందండి. పికప్ తగ్గుతుంది, ప్లస్ సౌండ్ అనేది కూడా మారుతుందన్నమాట. ఇంజిన్కి ఏంటంటే ఎక్కువగా మనం వచ్చేసి కొంచెం ప్యాసింజర్స్ని తీసుకుని వెళ్ళేటప్పుడు ఎక్కువగా లోడ్ పడుతుంది, పికప్ అనేది రాదు కాబట్టి సో కంపల్సరీగా ఎయిర్ ఫిల్టర్ అనేది క్లీన్ చేసుకోవాలన్నమాట. సరే చూద్దాం ఒకసారి ఎయిర్ ఫిల్టర్ సెటప్ చేసే ఇదన్నమాట. ఇక్కడ 3 లాక్స్ ఉంటాయండి, 1 2 3 లాక్స్ ఉన్నాయి కదా. ఈ 3 లాక్స్ను వచ్చేసి మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ క్యాప్ ఉంది కదా, క్యాప్ తీసుకోవాలండి. సో క్యాప్ రిమూవ్ చేసిన తర్వాత ఇది ఎయిర్ ఫిల్టర్ అండి. ఎయిర్ ఫిల్టర్ని వచ్చేసి కంపల్సరీగా మనం వచ్చేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. వచ్చేసి డస్ట్ అనేది బాగా పట్టిందండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ టైం అయిందండి క్లీన్ చేసి కూడా కొంచెం నేను మర్చిపోయాను. సో అయితే కొంచెం పికప్ అనేది తగ్గుతుంది అనమాట, సౌండ్ వస్తుంది ఇంజిన్లో నుంచి. అందుకని ఇప్పుడు వచ్చేసి మనం ఎయిర్ ఫిల్టర్ అనేది క్లీన్ చేస్తాం. సో మనం ఎయిర్ ఫిల్టర్ అయితే క్లీన్ చేయించామండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఫిట్ చేద్దాం అనమాట. ఏ విధంగా ఫిట్ చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, ఇది వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ అండి. మనం వచ్చేసి దీంట్లో ఫిట్ చేద్దాము. ఏ విధంగా ఫిట్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఈ నాబ్స్ కనపడుతున్నాయి కదా, 1 2 3 4 5 6 ఇవి కనపడుతున్నాయి కదా, ఇవి దీంట్లో కూర్చునేటట్టు మనం ఫిట్ చేయాలన్నమాట. చూపి ఇక్కడ 3 అవి కనపడుతున్నాయి కదా, వీటికి ఇది సెట్ అవ్వాలన్నమాట. ఓకేనా, చూసారు కదా, ఇవి వచ్చేసి దీంట్లో ఫిట్ అవ్వాలి. ఫిట్ ఎయిర్ ఫిల్టర్, ఇది ఎయిర్ ఫిల్టర్ మనం సెటప్ చేద్దాం అనమాట. ఏ విధంగా మనం ఇన్సర్ట్ ఏ విధంగా సెట్ చేయాలో మీకు చూపిస్తాను. ఓకేనా, ఇది కనపడుతుంది కదండి. ఈ సైడ్ లోపలికి ఫ్రంట్కి వెళ్ళాలన్నమాట. ఈ సైడ్ లోపలికి వెళ్ళాలి. ఈ విధంగా సెట్ చేయాలి.
ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత క్యాప్ ఉంది కదా, క్యాప్కి ఇక్కడ ఒక చిన్న నాబ్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఇక్కడ ఫిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇది ఇటు సైడ్ రావాలన్నమాట, లెఫ్ట్ సైడ్ రావాలి ఈ పార్ట్. ఇది వచ్చేసి కిందకి రావాలి, ఓకేనా. ఇది వచ్చేసి ఈ లాక్ దీంట్లో కూర్చున్న తర్వాత 3 లాక్స్ ఏవైతే ఉన్నాయో లాక్స్ వేసేయాలి, ఓకేనా. ఎయిర్ కంప్లీట్ అయిపోయిందండి. ఎయిర్ ఫిల్టర్ అనేది ఫిక్స్ ఓకే, మనం కంప్లీట్ చేసామన్నమాట. సో ఆటో మెయింటెనెన్స్ ఎవరైతే చేస్తున్నారో రెగ్యులర్గా చేయాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. 2 డేస్కి వన్స్ లేదా 3 డేస్కి వన్స్, మ్యాక్సిమం వచ్చేసి 3 డేస్కి వన్స్ వచ్చేసి కంపల్సరీగా మనం వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ అనేది మనం క్లీన్ చేయించుకుంటూ ఉండే బండి పికప్ కూడా బాగుంటుందండి. లేకపోతే పికప్ తగ్గుతుంది, ఇంజిన్లో నాయిస్ కూడా ఎక్కువ పెరుగుతుంది అనమాట.